ఆ కూటమి ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ అనేది రైతులకు తీసుకురావడం ఎట్లా?
ఆ! చాలా సంతోషకరంగా ఉందండి. మరి ఆ రోజు ఎలక్షన్‌లో భాగంగా కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఒకటి అన్నదాత సుఖీభవ అండి. అది ఈరోజు వచ్- గ- ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరానికి మరి ఉన్న పరిస్థితులను దృష్ట్యా అన్ని దృష్టిలో పెట్టుకుని మన మ- ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ఇవాళ ప్రారంభించబోతా ఉన్నారు. దీనికి మాది కుందావరి కండ్రిక గ్రామ రైతులందరూ కూడా చాలా హర్షిస్తూ ఉన్నారండి. ఆహ్, దీన్ని దు- దీన్ని దీన్ని ఉద్దేశించి వాళ్ళందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు.
ఆగస్టు పదిహేనున మహిళలందరూ కూడా ఫ్రీ బస్సు స్టార్ట్ చేయబోతున్నారు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఆ, చాలా సంతోషంగా ఉందండి. ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. చాలామంది మిడిల్ బిలో మిడిల్ క్లాస్ కానీ పోవర్టీ లైన్కి బిలో ఉన్న వాళ్ళు కూడా ఎవరైతే వాళ్ళు ఉద్యోగరీత్యా వేరే ప- సమస్యల దృష్ట్యా వెళ్తూ ఉంటారో వాళ్ళకి చాలా ఏదో చన్నీళ్ళకు వేనీళ్ళు అన్నట్టు వాళ్ళ వచ్చే ఆదాయంలో ఎంతో కొంత సేవ్ చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రతి మహిళ కూడా హర్షిస్తూ ఉన్నారు.
చెప్పండి.
చాలా ఇదొక మంచి ఉన్న సూపర్ సిక్స్లో ఇదొక ఆ, ప్ర- దీన్ని ప్రవేశపెట్టడం కూడా ప్రజలందరూ మహిళలందరూ కూడా అది ఆగస్టు పదిహేను స్వతంత్రం వచ్చింది, ఒక మహిళ ఒంటరిగా తిరిగితే స్వతంత్రం అన్న రోజు ప్రకటించడం అనేది కూడా చాలా సంతోషంగా ఉందండి.
ఇక్కడ మహిళలకి సేఫ్టీ లేకుండా పోయింది కూటమి ప్రభుత్వంలో, ఎక్కడ చూసినా దాడులు ఇవన్నీ కూడా జరుగుతున్నట్టు కూడా జగన్మోహన్ రెడ్డి
వాళ్ళు కొ- బహుశా వాళ్ళు జగన్మోహన్ ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ తాలూకా మాజీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు ఎంపీలు కానీ అందరూ భ్రమలో ఉన్నట్టున్నారండి. ఎందుకంటే దాడులు జరగకుండా దాడులు జరుగుతున్నాయని వాళ్ళు చెప్తా ఉంటే ఇది మనం ప్రజలందరూ కూడా హాస్యాస్పదంగా తీసుకుంటా ఉంటారు. ఎందుకంటే తన తొన్- సొంత తల్లి చెల్లి వాళ్ళ దగ్గర ఉండకుండా వాళ్ళకే రక్షణ లేదు, వాళ్ళకే న్యాయం లేదు, ఏమీ లేదు, వాళ్ళే బయటకు వచ్చి తన గురించి మాట్లాడుతూ ఉన్నారు. అట్లాంటి పరిస్థితుల్లో కూడా ఆయన ప్రజలకు రక్షణ లేదు ఈ ప్రభుత్వంలో అని చెప్పేసి మాట్లాడుతున్నారు. దానికి తోడు ఆ మహిళ మా- మా ఎమ్మెల్యేలు విడదల రజనీ కానివ్వండి, రోజా కానివ్వండి, వాళ్ళు నోరు తెరిస్తే మాట్లాడే మాటలకు ఆడవాళ్ళమైన మేమే తలదించుకోవాల్సి వస్తుంది. వాళ్ళు మాట్లాడే మాటలకు మీడియాతో కానీ డిబేటుల్లో కానీ ఏదైనా చెప్పేటప్పుడు వాళ్ళు మాట్లాడే మాటలకు మేమే తలదించుకోవాల్సి వస్తుంది. వాళ్ళు మహిళలై ఉండి అలాంటి ప్రభుత్వంలో ఉన్న మహిళలే అలా మాట్లాడుతూ ఉంటే ఈరోజు ఎటువంటి అఘాయిత్యాలు జరుగుతున్నాయని వెంటనే హోమ్ మినిస్టర్ గారు కానీ ఎవరైనా సరే వెంటనే స్పందిస్తూ ఉన్నారండి. ఏ క- ఏవి జరిగినా కూడా అట్లా ఉంది. ఇప్పుడు ప్రజలైతే మహిళలందరూ చాలా సంతోషంగా ఉన్నారండి కూటమి ప్రభుత్వంలో.
అంటే గతంలోనే జగనన్న వదిలిన బాణాన్ని అంటూ కూడా మరి షర్మిల అన్నారు, మరి ఆ బాణం తిరిగి మరి జగన్ వైపే వెళ్తుంది కదా, సో దీన్ని ఎట్లా చూడవచ్చు?
తిరిగి వెళ్తుందంటే అక్కడే అర్థమవుతుంది. తన స్వార్థం కోసం తను సీఎం అవ్వడం కోసం ఆవిడ్ని పాదయాత్ర ఎన్నో కిలోమీటర్లు పాదయాత్ర ఆవిడ ఎండని సైతం లెక్క చేయకుండా ఒక మహిళగా తన అన్నకు ఆ, ఆ, అండగా నిలిచారు. కానీ ఇవాళ చూసుకుంటే ఆవిడ అంత మరి ఆ, అసహనంతో ఆవిడ మాట్లాడుతుందంటే వాళ్ళలో వాళ్ళకే ఎన్ని ఉన్నాయో మనకు అర్థమవుతా ఉంది. ఒక జగన్మోహన్ రెడ్డి ఒక సీఎంగా ఫెయిల్ అయ్యాడు, ఒక అన్నగా కూడా ఫెయిల్ అయ్యాడని నేను చెప్తా ఉన్నాను.
ఓకే, ఇది లిక్కర్ స్కామ్ ఇది రాజకీయ దుమారంగా అవుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో వేల కోట్ల కుంభకోణం జరిగింది మద్యంలో అంటూ కూడా ప్రభుత్వంనే ఆ విధంగా మద్యం అమ్మడం. సో ఇటు దీంట్లో మంత్రి అంటే మాజీ మంత్రి అయినటువంటి రోజా, అలాగే మాజీ మంత్రులందరూ కూడా వైసీపీ నాయకులందరూ కూడా ఇది కక్షపూరితంగానే ఈ కేసు పెట్టారు, అలాగే అరెస్టులు చేస్తున్నారంటూ కూడా ప్రధానమైన ఆరోపణ చేస్తున్నారు.
ఇప్పుడు గత ప్రభుత్వంలో ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత జే బ్రాండ్స్ ద్వారా మద్యాన్ని అమ్మడం మనం చూసాము ఎక్కువ రేట్లతోటి. మరి అవి మందు తాగి, ఆ కల్తీ మందు తాగి ఎందరో మంది అస్వస్థతకు గురయ్యారు, ప్రాణాలు కోల్పోయారు. అలాంటివి అలాంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఇవాళ ఇవాళ చూసుకుంటే మరి అలాంటి కల్తీ మద్యం లేదు. దానిపై ఇన్వెస్టిగేషన్ చేస్తే డబ్బు కూడా దొరికింది దాని దానికి సంబంధించి. అంత ఎవిడెంటల్‌గా జరిగినా కూడా ఆహ్, మరి అక్రమ అరెస్టులు అంటున్నారు. ఒక ఎంపీ అయినటువంటి వ్యక్తిని అంత ఏమీ కారణాలు లేకుండా, ఎటువంటి ఆధారాలు లేకుండా పోలీస్ వ్యవస్థ ఏమీ పిచ్చిది కాదండి అలా అరెస్ట్ చేయడానికి. ఇలాంటివి చాలా ఎదుర్కొంటా ఇప్పుడు చేయ చేశారు కాబట్టి ఏదో ఒకటి బురద జల్లే ప్రయత్నంగా వాళ్ళు ఏదో ఒకటి అనాలి కాబట్టి, వాళ్ళు తెలిసిందే కదండి, ఒక క్రమశిక్షణ లేని ప్రభుత్వం, నోటికి ఏదొస్తే అది మాట్లాడతారు. దానిలో భాగంగా ఇవి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
అంటే ఇప్పుడు లోకేష్ కావచ్చు, ఇది మంత్రులు అందరూ కూడా సైకో జగన్ అంటూ కూడా మరి ఆయన్ని పలకడం, కానీ ఇటీవల ప్రెస్ మీట్లో శాడిస్ట్ చంద్రబాబు అంటూ స్వయంగా జగన్ పలు పలుమార్లు కూడా అన్నాడు. సో ఈ మాటలను ఎట్లా చూడాలి?
చెప్పాను కదండి, ఒక క్రమశిక్షణ లేని ప్రభుత్వం. ఆయన ఆహ్, ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో కూరుకుపోయింది. సో ఎట్లా పరిశ్రమలు తీసుకురావాలి, ఎట్లా డెవలప్ చేయాలి, అమరావతిని ఎలా నిర్మించాలి, ఆహ్, IT రంగ వ్యవస్థను ఎలా వృద్ధి చేయాలి, ఉన్న నిరుద్యోగ నిరుద్యోగులకు కానీ యువతకి ఎట్లాంటి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, రాష్ట్రాన్ని సుభిక్షంగా ఎలా పరిపాలించాలి అనే ఆలోచనతో ఆయన దేశ దేశాలు తిరిగి పెట్టుబడులు తీసుకొచ్చి ఆ ప్రయత్నంలో ఉంటే ఆయన వయసుని కానీ, ఆయన పరిపాలన కానీ, ఆయన రాజకీయ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకోకుండా అలా నీచంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళ విజ్ఞతకే మనం వదిలేయాలండి.
అంటే సింగపూర్ పర్యటన చూసాము, దాంతో వేల కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి తరలి వస్తున్నాయి, ప్రధానంగా అమరావతికి కావచ్చు. ఇటువంటి అన్నీ కూడా చేస్తున్నప్పుడు కూడా ఈ విధంగా మరి పదే పదే పలు విమర్శలు చేస్తున్నారు, ఏడాది కాలంలో చేసింది ఏం లేదంటూ కూడా.
ఏడాది కాలం అంటే ఉన్న రా రాష్ట్రం అప్పుల పాలైపోయింది. ఆయన పరిపాలించినప్పుడు అప్పులు తెచ్చి పథకాలు ఇచ్చేసి రాష్ట్రాన్ని అప్పుల లోబిలోకి తోసేశారండి. మరి ఈరోజు వెంటనే వచ్చేసి ఒకేసారి డెవలప్మెంట్ అయిపోవాలి, ఒకేసారి పథకాలన్నీ ఇచ్చేయాలంటే ఎవరు చేయలేని పనండి. ఉన్న పరిస్థితుల దృష్ట్యా చంద్రబాబు నాయుడు గారు అన్ని దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీ పథకాలను ఒకటొకటిగా నెరవేర్చుకుంటూ వచ్చి రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చే విధానంలో కానీ, అమరావతిని డెవలప్ చేసే విధానంలో కానీ, మన రాష్ట్రానికి ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని ప్రెస్టేజ్గా తీసుకోవాల్సిన అంశాన్ని ఎలా త్వరగా కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని మేము అందరం ఊహిస్తున్నామండి.
అంటే.